శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు అక్టోబర్ ఏడవ తేదీ సోమవారం రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపటి రోజున ఈ రాశి వాళ్ళు ఏ విధమైనటువంటి పరిహారం చేసుకుంటే వీళ్లకు కలిసి వస్తుంది అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే కనుక ఈ రాశి వ్యక్తులకు ఆర్థికపరమైనటువంటి పనులలో వీరికి అనుకూలంగానే కనిపిస్తూ ఉంది. చేసే ప్రతి వ్యవహారం కూడా వీరికి లాభపూరితంగానే ఉండబోతోంది. ఇక అలాగే మీకు రావలసినటువంటి డబ్బులు కూడా ఈ సమయంలో మీ చేతికి అందబోతూ ఉన్నాయి. ఆర్థిక పరంగా మీరు ఏవైతే పేమెంట్స్ చేసుకోవాలో ఆ డబ్బులను మీరు పేమెంట్ చేసుకునే విధంగా కనిపిస్తోంది ఈ వచ్చేటటువంటి ఆదాయ ప్రయత్నం వలన. ఇక ఆరోగ్యపరంగా కూడా వీళ్లకు ఉండేటటువంటి చిన్న చిన్న సమస్యలు తొలగిపోతాయి. ఇక అలాగే అనారోగ్యపరంగా వీరికి ఎటువంటి బాధలైతే ఉండవు. మీరు భయపడాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున మీరు చేసేటటువంటి పనులలో ఆటంకాలు ఏమీ లేకుండా ఆ పనులనేవి పూర్తి అవుతాయి. ఇక స్నేహితులతో కానీ సన్నిహితులతో కానీ మీకు రేపటి రోజున కొన్ని మాట పట్టింపులు వచ్చే విధంగా కనిపిస్తోంది. కుంభరాశి వాళ్లకు రేపటి రోజున వృత్తిపరంగా కానీ ఉద్యోగపరంగా కానీ కొన్ని మిశ్రమ ఫలితాలైతే ఉండబోతూ ఉన్నాయి. ఇక ఉద్యోగస్తులైతే పని ప్రదేశంలో మీరు కొంచెం జాగ్రత్తగా అయితే రేపటి రోజున ఉండాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తోంది. ఇక మీరు అనవసరమైనటువంటి విషయాలలో మాత్రం అస్సలు తలదూర్చడం మీకు అది మంచిది కాదు. ఇతరుల విషయంలో మీకు జోక్యం అనేది పనికిరాదు రేపటి రోజున. ఇక వ్యాపార పరంగా కూడా ఈ రాశి వ్యక్తులకు మీరు కొంచెం కష్టపడాల్సి వస్తుంది. వ్యాపారాలలో మీరు మీ కస్టమర్స్తో కొంచెం ఆచితూచి వ్యవహరించాల్సినటువంటి అవసరం అయితే ఎంతో ఉంటుంది. ఇక ఈ కుంభరాశి వాళ్ళు రేపటి రోజున మీరు ఏ కొత్త పని చేసినా కూడా అందులో అద్భుతంగా ఫలించే విధంగా కనిపిస్తోంది. ఇక అలాగే ఆర్థిక పరమైనటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మీరు రేపటి రోజున చేసుకోగలుగుతారు. అందులో మంచి ఫలితాలే ఉంటాయి. ఇక ఈ రాశి వ్యక్తులు ఏ పని చేసినా కూడా అది సరైన సమయానికి చేసుకోగలుగుతారు. ఉద్యోగస్తులకు మీకు కూడా రేపటి రోజున కొంచెం పని భారం అనేది అధికం అవ్వబోతోంది. విశ్రాంతి లేకుండా మీరు రేపటి రోజున శ్రమించడం వలన కొంత ఒత్తిడికి గురి అవుతారు. ఆరోగ్యం విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు అయితే మీరు పాటించాలి. ఇక ఈ కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున మీ చిన్ననాటి మిత్రులను కలుసుకునే విధంగా కనబడుతోంది. బంధువుల నుండి మీకు ఒక శుభవార్త వింటారు. ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాలలో డబ్బుల విషయంలో మీరు కొన్నిసార్లు ఆచితూచి వ్యవహరించాలి.
ఇక ఉద్యోగంలో బాగుంటుంది. రేపటి రోజున మీరు ఏ పని చేస్తూ ఉన్నా కూడా అందులో శ్రద్ధగా చేయండి. లక్ష్యాన్ని చేరే క్రమంలో అనేక అవరోధాలైతే ఉంటాయి. మీకు రేపటి రోజున ఓర్పు అనేది చాలా అవసరం. అది మిమ్మల్ని కాపాడుతుంది. ప్రశాంత చిత్తంతో ఆలోచించి ప్రతి నిర్ణయం తీసుకోవాలి. ఇక అలాగే మీరు ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించుకోవడానికి మీకు రేపటి రోజున ఆలోచనలు అనేవి బాగా వస్తాయి. మనోబలంతో విజయం సాధించాలి. ముఖ్యమైనటువంటి విషయాలలో మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. మిత్రుల సలహాలు మీకు రేపటి రోజున ఉపయోగపడతాయి. కుటుంబ సభ్యులు కూడా మీకు రేపటి రోజున ప్రోత్సహిస్తారు. ఏ పని చేస్తూ ఉన్నా కూడా అందులో విఘ్నాలను అధిగమిస్తారు. ఉత్తమ ఫలితాలు ఖచ్చితంగా కనిపిస్తూ ఉన్నాయి. మీరు రేపటి రోజున నెగటివ్ థింకింగ్ని దూరం పెట్టాలి. నెగటివ్ ఆలోచనలు రానివ్వకుండా చూసుకోండి. కుంభరాశి వాళ్ళు రేపటి రోజున దుర్గా స్మరణ చేసుకుంటే మంచిది. అలాగే మీ ఇష్టదేవారాన్ని ప్రార్థించండి. వీలైతే శివాలయానికి వెళ్ళి శివుడికి నీటిని అభిషేకించండి. అదేవిధంగా బిల్వపత్రాలు సమర్పిస్తే మీ కోరికలు నెరవేరుతాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.